Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈరోజు ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా ప్రశ్న వచ్చేటువంటి అవకాశం, ఏపీపీఎస్సి గ్రూప్ 2 ప్రిలిమినరీ ఇమీడియట్గా జరగబోయే ఎగ్జామ్ అదే మేజర్ కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఇతర పోటీ పరీక్షల పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రశ్న వచ్చే అవకాశం ఉన్నటువంటి టాపిక్ ఇది. ఈ టాపిక్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. టాపిక్లోకి వెళ్లే ముందు ఒక చిన్న ముఖ్యమైన విషయం. వీడియో అనేది ఎంతమంది తక్కువ మంది చూసినా ఎక్కువ మంది చూసినా చివరి వరకు చూడడం, అలాగే కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ అందరికీ కూడా వెళ్ళేలా మన వీడియోని షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఖచ్చితంగా ఇది ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. జాతీయ అంశాలు పరంగా most important topic this one. Let us discuss Swachh Survekshan Awards 2023. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్ స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్. దీంట్లోంచి క్వశ్చన్ ఎలా వస్తుందో కూడా మనం డిస్కస్ చేద్దాం. ఖచ్చితంగా ప్రశ్న రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్ 2023, ఈ అవార్డులని ప్రకటించి ప్రదానం చేసినటువంటి తేదీ conferred or presented on 11th January 2024. జనవరి 11, 2024న ఈ అవార్డులని ప్రదానం చేయడం జరిగింది. ప్రదానం చేసినటువంటి వ్యక్తి భారత రాష్ట్రపతి శ్రీమతి Draupadi Murmu presented these awards. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ కార్యక్రమానికి హాజరయ్యి ఈ అవార్డుల ప్రదానోత్సవం చేయడం జరిగింది. ఈ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించినది ఎవరు, హోస్ట్ ఎవరంటే కేంద్ర హౌసింగ్ అండ్ అర్బన్ అఫైర్స్, పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ. కేంద్ర హౌసింగ్ లేదా గృహ మరియు పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, Union Ministry of Housing and Urban Affairs ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. అయితే ఈ కేంద్ర పట్టణ మరియు గృహ శాఖ మంత్రి Hardeep Singh Puri. Union Minister of Housing and Urban Affairs is Hardeep Singh Puri. అయితే ఈ కార్యక్రమాన్ని ఎక్కడ నిర్వహించారు అంటే భారత మంటపం లేదా భారత మండపం, న్యూఢిల్లీ. న్యూఢిల్లీలో ఈ కార్యక్రమాన్ని, అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమాన్ని, గతంలో మనకి 2023 సెప్టెంబర్లో జరిగినటువంటి G20 సదస్సును కూడా భారత మంటపంలోనే నిర్వహించారు. అయితే ఆ భారత మంటపం న్యూఢిల్లీలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వచ్చి ఈ అవార్డులని ప్రదానం చేశారు. ఈ స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్ అనేవి 8వ అవార్డులు, 8th awards, చాలా ఇంపార్టెంట్. 8వ ఎడిషన్. 2016లో స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులు అనే కార్యక్రమాన్ని కేంద్ర పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రారంభించింది. అది ఇప్పుడు 8వ ఎడిషన్కి రావడం జరిగింది. మొత్తంగా 24 జాతీయ అవార్డులని, 24 జాతీయ స్థాయి అవార్డులని అంటే నేషనల్ అవార్డ్స్, అలాగే 20 జోనల్ అవార్డ్స్ని ప్రాంతాల వారంగా, దేశాన్ని 5 జోన్స్గా విభజించారు. ఆ 5 జోన్స్ని కి 20 అవార్డులని ప్రదానం చేయడం జరిగింది. 54 స్టేట్ లెవెల్ అవార్డ్స్ని ప్రకటించారు. 54 రాష్ట్ర స్థాయి అవార్డులు చాలా ఇంపార్టెంట్. మొత్తం మనకి 98 అవార్డులని ప్రదానం చేయడం జరిగింది. అనౌన్స్డ్ అండ్ ప్రెజెంటెడ్. 24 జాతీయ స్థాయి అవార్డులు, 20 జోనల్ అవార్డులు, 54 స్టేట్ లెవెల్ అవార్డ్స్ని ఈ కార్యక్రమంలో ప్రకటించారు. అయితే ఆ రోజున జనవరి 11, 2024న 13 మందికి మాత్రమే ప్రదానం చేశారు. అయితే ఈ అవార్డులని మొత్తంగా 5 కేటగిరీస్గా ప్రదానం చేస్తారు. 5 కేటగిరీస్. ఇది మనం చాలా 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 ఇంపార్టెంట్గా తెలుసుకోవాలి. కేటగిరీస్ అనేవి 5 కేటగిరీస్. ఆ 5 కేటగిరీస్లో ఒకటోది క్లీన్ సిటీస్. ఒకటవది క్లీన్ సిటీస్ అనేటువంటి ఒక కేటగిరీ. రెండవది క్లీనెస్ట్ కంటోన్మెంట్స్.
క్లీనెస్ట్ కంటోన్మెంట్ బోర్డ్స్ ఉంటాయి మనకి. కంటోన్మెంట్ దేశంలో మొత్తము 61 కంటోన్మెంట్ బోర్డ్స్ ఉన్నాయి. భారత రక్షణ శాఖ పరిధిలో ఉన్నటువంటి వాటిని కంటోన్మెంట్ బోర్డులు అంటారు. ఆ కంటోన్మెంట్ బోర్డుల పైన కూడా ఒక సర్వే చేశారు. మూడవది సఫాయి మిత్ర సురక్ష అనేటువంటి కేటగిరీ. సఫాయి మిత్ర సురక్ష అనేటువంటిది ఇంకొక కేటగిరీ. నాలుగవది గంగా టౌన్స్, అంటే గంగా తీర ప్రాంతంలో ఉన్నటువంటి నగరాలు, గంగా టౌన్స్. అలాగే బెస్ట్ పెర్ఫార్మింగ్ స్టేట్స్, రాష్ట్రాలు, ఉత్తమ ప్రతిభ కనబరిచిన రాష్ట్రాలు అని 5 కేటగిరీస్గా అవార్డ్స్ని విభజించి ప్రదానం చేయడం జరుగుతుంది. అయితే ఈ అవార్డ్స్ మొత్తము చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఏమిటంటే స్వచ్ఛ సర్వేక్షణ్ 2023కి సంబంధించిన ఇతివృత్తం ఏమిటి, థీమ్ ఏమిటి అంటే వేస్ట్ టు వెల్త్ అనేటువంటి థీమ్తో ఈ స్వచ్ఛ సర్వేక్షణ్ని నిర్వహించడం జరిగింది. వేస్ట్ టు వెల్త్, వ్యర్థాల నుంచి సంపద అనేటువంటి ఇతివృత్తంతో 2023 స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఓవరాల్గా 110 అవార్డులని ఈ సెరమనీలో ప్రదానం చేయడం జరిగింది. 98 ప్లస్ మరొక 12 అవార్డులు ఎక్స్ట్రాగా ఇవ్వడం జరిగింది, 110 అవార్డులని. అయితే ఈ స్వచ్ఛ సర్వేక్షణ్ 2023కు సంబంధించి ఇది అర్బన్, గుర్తుపెట్టుకోండి, పట్టణాలు నగరాల పైన 1,00,000 కంటే ఎక్కువ జనాభా ఉన్న నగరాలు, 1,00,000 కంటే తక్కువ జనాభా ఉన్న నగరాలు, జోనల్ వారీగా కూడా నగరాలని తీసుకొని చేసినటువంటిది. స్వచ్ఛ సర్వేక్షణ్ అర్బన్ ఉంటుంది, స్వచ్ఛ సర్వేక్షణ్ రూరల్ సెపరేట్ గా ఉంటుంది. ఇదైతే మాత్రం పట్టణ ప్రాంతాలకి సంబంధించిన స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్. ఈ సర్వేలో మొత్తంగా 4,416 అర్బన్ లోకల్ బాడీస్ పాలు పంచుకున్నాయి. 4,416 పట్టణ స్థానిక సంస్థలు, అర్బన్ లోకల్ బాడీస్ ఇందులో పాల్గొన్నాయి. అలాగే కంటోన్మెంట్ బోర్డులు 61, అలాగే గంగా నగరాలు 88 గంగా నగరాలు ఇందులో పాల్గొన్నాయి. అలాగే మొత్తంగా తీసుకుంటే దేశంలో ఉన్న 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలలో ఉన్నటువంటి అన్ని నగరాలని తీసుకోవడం జరిగింది. 92,720 వార్డులలో 56,26,805 ఫోటోగ్రాఫ్స్ని తీసి 18,980 కమర్షియల్ ఏరియాస్లోను, 26,661 రెసిడెన్షియల్ ఏరియాస్లోను 4,510 మంది గణకులు, అంటే ఈ డేటాని సేకరించడానికి ఉపయోగించబడిన అసెసర్స్ 4,510 మంది. అలాగే 1,58,80,387 మంది ప్రజల ఫీడ్బ్యాక్ని ఆన్లైన్లోను, 19,82,291 మంది ప్రజల ఫీడ్బ్యాక్ని డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్గా తీసుకొని ఈ సర్వేని నిర్వహించడం జరిగింది. చాలా కీలకమైనటువంటి అంశం ఇది. అయితే ఈ సర్వేలో భాగంగా ఫస్ట్ మనం ర్యాంకింగ్స్ని తీసుకుంటే నేషనల్ ర్యాంకింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్. జాతీయ స్థాయి ర్యాంకింగ్, నేషనల్, చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి ఇది. నేషనల్ ర్యాంకింగ్ అనేది, నేషనల్ ర్యాంకింగ్ అనేది 1 లక్ష అంతకంటే ఎక్కువ జనాభా కలిగినటువంటి నగరాలని ఇక్కడ అసెస్ చేసి జాబితాని విడుదల చేశారు. ఇది క్లీనెస్ట్ సిటీస్ అనేటువంటి జాబితాలోకి వస్తుంది, క్లీనెస్ట్ సిటీస్. అయితే అందులో 1 లక్ష కంటే ఎక్కువ జనాభా నగరాలు, 1 లక్ష కంటే ఎక్కువ జనాభా ఉన్నటువంటి నగరాలు అనేటువంటి ఒక అంశాన్ని తీసుకుందాం. అందులో టాప్ 10 సిటీస్ ని డెఫినెట్ గా మనకి తెలుసుకోవాలి. అందులో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన, తెలంగాణకి సంబంధించినటువంటి నగరాలు ఉంటే ఆ నగరాలని కూడా మనం చూద్దాం. అయితే జనరల్ గా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఆ నగరాల జాబితా, 1 లక్ష జనాభా కంటే ఎక్కువ జనాభా ఉన్న నగరాల జాబితాని మనం తీసుకుంటే అగ్రస్థానము పొందినటువంటి నగరము ఇండోర్.
మధ్యప్రదేశ్లోని ఇండోర్ అనేటువంటి నగరము అగ్రస్థానాన్ని పొందింది. 9348.39 స్కోరు సాధించింది. 10,000కు గాను 9348. రెండవ స్థానంలో సూరత్. అయితే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అయిన అంశం ఏమిటంటే సూరత్ కి కూడా మొదటి ర్యాంకునే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇండోర్తో సహా 9348.39 పాయింట్లనే ఇండోర్తో పాటుగా సూరత్ కూడా సాధించడం జరిగింది. అందుకే రెండు నగరాలకి మొదటి ర్యాంకుని ప్రకటించడం జరిగింది. కానీ ఆర్డర్ రాసినప్పుడు 1, 2గా రాసుకోవాలి. రెండింటికి టాప్ ర్యాంక్ రావడం జరిగింది. అయితే ఇక్కడ ఇండోర్ అనేటువంటి ఈ మధ్యప్రదేశ్ నగరము అగ్రస్థానం పొందడం వరుసగా ఇది ఆరవసారి, వరుసగా ఆరోసారి. 2018, 2019, 2020, 2021, 2022, 2023, ఆరవసారి వరుసగా. అలాగే సూరత్ అనేటువంటి ఈ నగరము అగ్రస్థానం పొందడం ఇదే తొలిసారి. అలాగే మూడవ స్థానానికి వచ్చేటప్పటికి నవీ ముంబై. నవీ ముంబై అనేటువంటి నగరము మూడవ స్థానాన్ని పొందితే ఇది మనకి చాలా ఇంపార్టెంట్. నాలుగవ స్థానంలో విశాఖపట్నం అనేటువంటి నగరం, ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం నాలుగవ స్థానాన్ని పొందింది. ఐదవ స్థానంలో భోపాల్ అనేటువంటి మధ్యప్రదేశ్లోని నగరం భోపాల్ నిలిచింది. మరలా ఆరవ స్థానంకి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి విజయవాడ అనేటువంటి నగరం, విశాఖపట్నం, విజయవాడ 4, 6. ఏడవ స్థానంలో న్యూఢిల్లీ, ఏడవ స్థానంలో న్యూఢిల్లీ. ఎనిమిదవ స్థానంలో మరలా ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి తిరుపతి అనేటువంటి నగరము రావడం జరిగింది. అలాగే తెలంగాణకు చెందినటువంటి హైదరాబాదు 9వ స్థానంలో నిలిచింది. 10వ స్థానంలో పూణే, మహారాష్ట్రకు చెందినటువంటి పూణే అనేటువంటి నగరం నిలిచింది. చాలా కీలకమైనటువంటి ర్యాంకింగ్ ఇది, టాప్ ర్యాంకింగ్. ఇండోర్, సూరత్ అగ్రస్థానం, మూడవ స్థానంలో నవీ ముంబై, నాలుగవ స్థానంలో విశాఖపట్నం, ఐదవ స్థానంలో భోపాల్, ఆరవ స్థానంలో విజయవాడ, ఏడవ స్థానంలో న్యూఢిల్లీ, ఎనిమిదవ స్థానంలో తిరుపతి, తొమ్మిదవ స్థానంలో హైదరాబాద్, 10వ స్థానంలో పూణే నిలిచాయి.
విశాఖపట్నము 2022 ర్యాంకింగ్స్ లోను 4వ స్థానంలోనే నిలిచింది. ఇప్పుడు 4వ స్థానంలోనే నిలిచింది. విశాఖపట్నం యొక్క ర్యాంకు ఎలాంటి మార్పు లేదు. విశాఖపట్నము 8,879.30 పాయింట్లని స్కోర్ చేసింది. అగ్రస్థానం పొందిన నగరాలు 5 వరుసగా అని ఒక క్వశ్చన్ అడగొచ్చు. టాప్ 10లో లక్షకు పైగా జనాభా కలిగినటువంటి నగరాల్లో టాప్ 10లో ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్ని నగరాలు చోటు దక్కించుకున్నాయంటే 3 నగరాలు చెప్పాలి. విశాఖపట్నం 4, విజయవాడ 6, తిరుపతి 8, 4 సరి సంఖ్యలే. ఆ తర్వాత క్వశ్చన్ ఎలా రావచ్చు అంటే, ఇటీవల ప్రకటించిన స్వచ్ఛ సర్వేక్షణ్ 2023లో టాప్ 10లో లక్షకు పైబడిన జనాభా నగరాల్లో టాప్ 10లో 3 ఆంధ్రప్రదేశ్ నగరాలు చోటు దక్కించుకున్నాయి. ఆ నగరాల ర్యాంకులు వరుసగా అడగొచ్చు. 4, 6, 8. హైదరాబాద్ ర్యాంకు 9. ఓకే, కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. విశాఖపట్నం యొక్క స్కోరు 8,879.30, విజయవాడ స్కోరు 8,751.30 స్కోరు, తిరుపతి యొక్క స్కోరు 8,624.50 స్కోరు, హైదరాబాద్ యొక్క స్కోరు 8,601.30 స్కోరుని నమోదు చేశాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి లక్షకు పైగా జనాభా ఉన్నటువంటి నగరాలలో 31 నగరాలు చోటు దక్కించుకున్నాయి. 31 నగరాలు. అదే తెలంగాణ నుంచి 11 నగరాలు చోటు దక్కించుకున్నాయి. అంతేకాకుండా టాప్ 50లో మరొక 2 నగరాలు ఆంధ్రప్రదేశ్ నుంచి చోటు దక్కించుకున్నాయి. ఒకటి గుంటూరు 17వ స్థానంలో, 2 కర్నూలు 22వ స్థానంలో చోటు దక్కించుకోవడం జరిగింది.